నారద మహర్షి గారు భక్తిదేవి చెప్పిన మాటలు విన్నారు. విన్న తర్వాత, సరేనమ్మా, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవరు అంటే, ఒక స్త్రీకి బాధ కలిగినప్పుడు చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ వస్తారు కదా, అలాగే నేను భక్తిదేవిని, నా పిల్లలు జ్ఞానం వైరాగ్యం ముసలి వాళ్ళు అయిపోయారు, కలియుగంలో ఎవరికీ జ్ఞానం వైరాగ్యం లేదు కదా, నన్ను ఆశ్రయించిన ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ కూడా గంగాదేవే, గంగా నది ఒక స్త్రీ రూపంలో వచ్చారు, యమునాదేవి యమునా నది ఒక స్త్రీ రూపంలో వచ్చారు. ఆ విధంగా నదులన్నీ కూడా ఆడవారి యొక్క రూపంలో స్త్రీ రూపాల్లో వచ్చి నాకు సహాయంగా ఉన్నారు, నాకు బాసటగా ఉన్నారు అని చెప్పారు. చాలా ఆనంద పొందారు నారద మహర్షి గారు. ఒక్కసారి గురువులకు నమస్కారం చేశారు. 4 వేదములు కూడా చెప్పారు ఆ పిల్లల దగ్గర. Bagavatam చెప్పలేదు, అప్పటికి పుట్టలేదు Bagavatam, ఆయనకి తెలియదు నారద మహర్షి గారికి. Bhagavad geetha చెప్పారు. ఆ పిల్లలు ఈ మంత్రాలు, ఈ పద్యాలు, శ్లోకాలు ఎప్పుడైతే చదువుతున్నారో ఋగ్వేదం మొత్తం పారాయణ చేశారు. పిల్లలు లేచారు, అట్లా ఇట్లా చూశారు, మళ్ళీ పడుకున్నారు. యజుర్వేదం మొత్తం చెప్పారు, అట్లా ఇట్లా చూశారు, పడుకున్నారు. ఈ విధంగా పూర్తిగా లేవట్లేదు, ఆ ఊ అన్నట్టుగా లేస్తూ ఉన్నారు. ఏమిటి అంటూ ఉన్న సమయంలో ఆకాశవాణి చెప్పబడింది. ఒక మంచి యజ్ఞం చేయవయ్యా, సాధన చేయవయ్యా, భగవత్ యొక్క సేవ చేయవయ్యా అన్నట్టుగా చెప్పింది. ఎట్లా ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే భక్తిదేవి ఒక్కసారి నారద మహర్షి గారికి నమస్కారం చేసి, స్వామి మీరు జయతి జగతి మాయాం యస్య కాయాధవస్తే వచన రచనమేకం కేవలం చాకలయ్యా ధ్రువపదమపి యాతో యత్ కృపాతో ధ్రువోయం సకల కుశల పాత్రం బ్రహ్మపుత్రం సతాస్మి. ప్రహ్లాదుడు ఉన్నాడు అంటే నీ వల్లనే కదయ్యా, నా పిల్లలను కూడా రక్షించవయ్యా, ధ్రువుడు వచ్చాడు అంటే నీ వలనే కదా అన్నారు. అందుకనే కయాతు అంటారు. హిరణ్యకశిపుని యొక్క భార్య పేరు కొన్ని పురాణములలో లీలావతి అని పేరుంది. ప్రహ్లాదుడి యొక్క తల్లి పేరు. ప్రహ్లాదుడి యొక్క తండ్రి తల్లి ఎవరు అంటే లీలావతి అని, హిరణ్యకశిపుడు అని. హిరణ్యకశిపుడి యొక్క పేరు అన్ని చోట్ల ఒకటే రకంగా ఉంది. కొన్ని పురాణములలో లీలావతి బదులుగా కయాత అనేటువంటి పేరు చెప్పబడి ఉంది. అటువంటి కయాత యొక్క పుత్రుడు ప్రహ్లాదుణ్ణి రక్షించావయ్యా. మనకు చూడండి ఎంత విచిత్రమో, గురువుల యొక్క అనుగ్రహం ఉందనుకోండి. Bagavatam చదువుతున్నాం కదా, భాగవత మహాత్యాన్ని వింటున్నాం కదా. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణ ఇమాని పుణ్యాని పరమ భాగవతాని.
ప్రహ్లాద నారద. నారద మహర్షి గారే ప్రహ్లాదుడికి విష్ణునామాన్ని చెప్పారు, విష్ణు మంత్రాన్ని జపించాడు. తండ్రి యొక్క ఆగ్రహానికి లోనుడైన శ్రీమన్నారాయణమూర్తి నృసింహ రూపంలో రక్షించారు. మరి గురువుగారు పేరు తర్వాత కదా ప్రహ్లాదుడి పేరు రావాలి. ఇక్కడేమో ప్రహ్లాద నారద అన్నారు. అదేమిటి అంటే, ఒకానొక సమయంలో సనక సనందన సనత్కుమార సనత్సుజాత అనేటువంటి నలుగురు భాగవతోత్తములు వైకుంఠానికి వెళ్ళినప్పుడు, వైకుంఠం ద్వారం దగ్గర జయ విజయులు అడ్డుపడినప్పుడు మీరు భూలోకంలో పుడతారు అని శాపం పెట్టారు. ఆ జయ విజయులే రావణ కుంభకర్ణులులాగా పుట్టారు. దంతవక్త్రుడు శిశుపాలులాగా మనకి ద్వాపరయుగంలో ఉన్నారు. అదేవిధంగా ఈ హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు అనేటువంటి వారు కృతయుగంలో పుట్టారు. ఈ జయ విజయులే ఈ విధంగా రాక్షసులుగా పుట్టినప్పుడు ఒక్కసారి ప్రార్థన చేశారు జయ విజయులు సనక సనందన సనత్కుమార సనత్సుజాత అనేటువంటి నలుగురు భాగవతోత్తములకి నమస్కారం చేసి, స్వామి మేము భూమి మీద జారి పడిపోయినా, వైకుంఠం నుంచి మేము జారిపోయినా భగవంతుడి యొక్క నామాన్ని స్మరించాలి. నిప్పు ఉన్నదండి, తెలిసి ముట్టుకుంటేనేమో ఒక రకంగా, తెలియక ముట్టుకుంటే ఒక రకంగా ఉంటుందా, కాలుతుంది ఎట్లా అయినా. అలాగే వగతో పగతో ఆసక్తితో అనురక్తితో సంసక్తితో భగవన్నామ స్మరణ చేస్తే చాలు. భక్తుడు కన్నా విరోధంగా ఉన్నవాడే నామస్మరణ ఎక్కువ చేస్తాడు, ప్రతి సమయంలోనూ చేస్తాడు. అందుకనే కృష్ణుడు ఆవిర్భవించేటప్పుడు ఈ యొక్క శిశుపాలుడు దంతభక్తులు రాక్షస సంహారం కోసం కృష్ణుడు వస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. కృష్ణుడి యొక్క మేనమామ ఎవరు అంటే కంసుడు. అప్పటికి కృష్ణుడు పుట్టదా, 8వ గర్భం కాదు, 1వ గర్భమే దేవకికి. ఈయన పడుకున్నప్పుడు కంసుడు ఒక్కసారి శబ్దం వినబడగానే కృష్ణుడు పుట్టాడా వచ్చాడా అని భయపడుతూ ఉన్నాడు. అతని జీవితాంతం కృష్ణనామ స్మరణ చేశారు, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఆ విధంగానే దంతవక్త్రుడు శిశుపాలుడైన రావణ కుంభకర్ణులైన హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడైన భగవంతుడి మీద ద్వేషం పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ఉత్తమ గతులు పొందారు. అటువంటి జయ విజయులు ఎలాగైతే భూమి మీద పడ్డారో సనక సనందన సనత్కుమార సనత్సుజాత అనేటువంటి నలుగురు కూడా ప్రహ్లాదుడుగా పుట్టారు. అందుకని తల్లి గర్భంలో ఉన్నప్పుడు హిరణ్యకశిపుడు తపస్సు చేయటానికి మందర పర్వతానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు లీలావతిని తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు నారద మహర్షి గారు వచ్చి ఈమె యొక్క గర్భంలో ప్రహ్లాదుడు ఉన్నాడు, భాగవతోత్తముడు, కాబట్టి ఇతనికి నువ్వు ఏమీ చెయ్యమాకు అని చెప్పి నారద మహర్షి గారు లీలావతిని, ఇందాక అనుకున్నాం కదా కయాతు అనేటువంటి నామం కూడా చెబుతూ ఉంటారు, ఆమెను తీసుకువెళ్ళి కృష్ణ కథ చెప్పగా విష్ణుమూర్తి యొక్క నామాన్ని చెబుతూ ఉండగా స్త్రీ కాబట్టి మరుపు సహజం, ఇంటి వ్యవహారాలు ఉంటాయిగా. గర్భస్థంలో ఉన్నటువంటి ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత చిన్ననాటి నుంచి భగవన్నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఆ విషయం తెలుసు నారదులకి. కాబట్టి తల్లి గర్భంలో ప్రహ్లాదుడు ఉన్నప్పుడు మా గురువులు సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు అనేటువంటి నలుగురు భాగవతోత్తములే ప్రహ్లాదుడుగా పుడుతున్నారు. కాబట్టి తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాడా నాకన్నా చిన్నవాడైపోతాడు. కాబట్టి నాకన్నా పెద్దగా ఉన్నటువంటి గురువులకి నమస్కారం చేయాలంటే ఏం చేయాలి? తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు ప్రహ్లాదుడు చుట్టూతా 3 సార్లు నారద మహర్షి గారు నమస్కారం చేశారు. కాబట్టి ఇక్కడ ప్రహ్లాదుడు ఎవరు అంటే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులే. అదేమిటండి నలుగురు ఒక్కరవుతారా అంటే అవుతారు. మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం, మనం ఒక్కరమే. దేవాలయంలో 100 మంది చేసుకుంటున్నారు ఒక్కసారి. అలాగే సామూహికంగా ఎలా అయితే చేస్తూ ఉంటామో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి సన చతుష్టయము కూడా ప్రహ్లాదుడిగా వచ్చేశారు. అటువంటి మహత్తరమైనటువంటి ప్రహ్లాదుడిని రక్షించావు కదయ్యా, మా పిల్లల్ని రక్షించవయ్యా. ధ్రువద పదమపి యాతో యత్కృపాతో ధ్రువోయం, ధ్రువుణ్ణి కూడా రక్షించావు కదయ్యా, కాబట్టి మా పిల్లల్ని రక్షించవయ్యా అన్నారు. సారవర్జిత కలిలో సారభూతమైనది ఒక కృష్ణనామంబు అని ఎరింగి ఆశ్రయింపుము. కృష్ణుని అఖిల దుఃఖము, కృష్ణుని ఆశ్రయింపుము, అఖిల దుఃఖములు శమయించును నీకు నీ పుత్రులకును. ద్రౌపదీ ప్రాణమాన సంరక్షకుండు, ద్రౌపదీదేవిని రక్షించారు కదా. గోపకాంతాంతరంగ సంతాపహరుడు త్వన్మనోవల్లభుండుగా వండే నిన్ను ద్వారకావాస అని ఒకసారి పిలువ. ప్రహ్లాదుడిని రక్షించిన, అదేవిధంగా ద్రౌపదీదేవిని రక్షించిన గోపబాలికలు గోపికలు అందరూ కూడా భగవంతుని ఎలా అయితే స్మరిస్తూ ఉంటారో అటువంటి గోవిందుని నమస్కారం చేయాలి అన్నారు. గోవింద అంటే 16 అర్థాలు ఉన్నాయిటండి. గో అనే అక్షరానికి, ఇంగ్లీషు గో కాదు, తెలుగు గోలో గో అనే అక్షరం మీద 16 అర్థాలు ఉన్నాయిటండి. ఇప్పుడు ఎవరికి తెలుస్తుందండి? గురువుల అనుగ్రహం ఉంటే కానీ తెలియదు. గో అంటే భూమి అని అర్థం, గో అంటే వేదము అని అర్థం, గో అంటే గోవిందుడు విష్ణుమూర్తి అని అర్థం, గో అంటే సూర్య కిరణములు అని అర్థం. ఈ విధంగా నానా అర్థాలు ఉన్నాయిట. కాబట్టి మనం ఎవరి దగ్గర తల వంచవలసిన పని లేదు, ఒక భగవంతుడి దగ్గర తల వంచితే చాలు. కలో వెంకటనాయక, అటువంటి గోవిందుడి యొక్క అనుగ్రహాన్ని మీకు కలుగుతుంది అని నారద మహర్షి గారు భాగవతోత్తములైనటువంటి ఆ స్త్రీలందరూ ఎవరైతే ఉన్నారో నదీమాతలందరూ కూడా స్త్రీ రూపంలో వచ్చారు. భక్తిదేవికి చెప్పారు. పక్కన ఉన్నటువంటి జ్ఞానము వైరాగ్యం అనే పిల్లలు ముసలి రూపంలో ఉన్నారు. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందింపచేస్తాను, నేను ఒక మంచి కార్యక్రమం సత్కార్యక్రమం చేస్తాను అని చెప్పి, లేకపోతే నేను నారదుడిని కాదు నా పేరు మార్చుకుంటాను అంత స్థానానికి వెళ్ళారట. ఆ విధంగా నారద మహర్షి గారు ఎక్కడ ఈ యొక్క దోషాన్ని తొలగింప చేయాలనే ఉద్దేశంతో బయలుదేరుతూ ఉన్నారు.